దేవుడు లేడు అని నాతో అనేవారిని అసలు దేవుడి యొక్క నిర్వచనం మీ దృష్టిలో ఏమిటి అని అడుగుతాను. ఎందుకంటే అతనికి దేవుడంటే ఏమిటో అని తెలిసి ఉంటేనే దేవుడు లేడు అని అనగలుగుతాడు కదా. దేవుడు ఉన్నాడా అని ఎవరైనా నన్ను అడిగితే కూడా ఇదే ప్రశ్న అడుగుతాను. నా దృష్టిలో దేవుడి నిర్వచనం ఏమిటి అంటే, ఏ శక్తి అయితే నిరంతరంగా విశ్వంలోని అన్ని పదార్థాలను శక్తులుగా మారుస్తుందో, ఏ శక్తి అయితే విశ్వంలోని అన్ని శక్తులను కూడా పదార్థంగా మారుస్తుందో, మరియు ఏ శక్తి అయితే వాటన్నిటి పుట్టుకకు మరియు చావుకు కూడా కారణమవుతుందో ఆ విశ్వశక్తియే దేవుడు. విశ్వ పదార్థం నాకు తల్లి మరియు ఆ విశ్వశక్తి నాకు తండ్రి. మరి నేనెవరు అంటే ప్రపంచ పదార్థమును అంటే విశ్వ పదార్థమును శరీరంగా ధరించిన విశ్వశక్తి నుంచి వచ్చిన ఆత్మశక్తిని. నా తల్లిదండ్రులు నాకిచ్చిన మూడు బాధ్యతల పుస్తకాన్ని చదివి ఆ మూడు బాధ్యతలను నెరవేర్చడానికి ప్రపంచంతో వ్యవహరిస్తూ నాకు కలిగే అనుభవాల నుంచి జ్ఞాపకాల పుస్తకమును రాస్తూ ఉండేవాడిని. కానీ ధ్యానం చేస్తే మాత్రం తల్లిదండ్రులు నాకు ఇచ్చిన మూడు బాధ్యతల పుస్తకమును కూడా వదిలి పరిశుద్ధమైన ఆత్మశక్తిగా మిగిలి నేనే విశ్వశక్తిని అని గ్రహించేవాడిని. ఇక్కడ మూడు బాధ్యతల పుస్తకం అంటే చిత్రపటంలో చూపించిన బి, మరియు జ్ఞాపకాల పుస్తకం అంటే చిత్రపటంలో చూపించిన సి ప్లస్ డి. ఇప్పుడు మీకు అర్థమవుతుంది ఏమని అంటే, దేవుడు ఉన్నాడు కానీ పూజిస్తే వరాలిచ్చే లేదా చేయకపోతే శాపాలు పెట్టే విధంగా మాత్రం లేడు. గుడిలో మాత్రమే లేడు, అంతటా అందరిలో నిర్లిప్తంగా నిర్వికారంగా ఉంటూ నిరంతరంగా తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. నిర్వికారంగా ఉండడం అంటే ఏ రకమైన వికారం లేకుండా ఉండడం, అంటే ఏ రకమైన ఆలోచనలు మరియు వాటి ద్వారా వచ్చే ఉద్వేగాలు లేకుండా ఉండడం, అంటే మనసు లేకుండా ఉండడం. ఒక సినిమా కవి దేవుడికి మనసు ఉండదు, అలాంటి దేవుడు మనిషికి ఎందుకో మనసు ఇచ్చాడు అంటాడు. దీని లింక్ను వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, మీరు చూడవచ్చు. కదులుతున్న మనిషిలో ప్రాణశక్తి ఉందని మరియు చెట్టు నుండి నేలకు రాలుతున్న యాపిల్లో భూమి ఆకర్షణ శక్తి ఉందని అర్థమవుతుంది. మనకు ఆ విషయం తెలిసినా తెలియకపోయినా, వాటిని తిట్టినా మెచ్చుకున్నా ప్రాణశక్తి మరియు భూమి ఆకర్షణ శక్తి అన్నీ ఉంటూనే ఉంటాయి. వాటి పని అవి చేస్తూనే ఉంటాయి. వాటిని మనం గుర్తించినా గుర్తించకపోయినా అవి నిర్లిప్తంగా ఉంటూ వాటి పని అవి చేస్తూనే ఉంటాయి. అన్ని శక్తులలాగే దేవుడు కూడా నిర్లిప్తంగా ఉండే విశ్వశక్తి. మీ ఇంట్లో అన్ని విద్యుత్ పరికరాలను పనిచేయిస్తున్న విద్యుత్ శక్తిని మీరు తిట్టినా మెచ్చుకున్నా అది నిర్వికారంగా ఉంటుంది. దాని పనితీరులో మార్పు ఉండదు కదా.
ప్రతి పదార్థంలోని పరమాణువుల్లో గతిశక్తితో తిరుగుతున్న ఎలక్ట్రాన్లు ఉంటాయి. కాబట్టి ప్రతి పదార్థంలో గతిశక్తి, విద్యుత్ శక్తి, పరమాణు శక్తి ఉంటాయి. దేవుడు ప్రసాదం ఇవ్వడు, తీసుకోడు. ఆభరణాల మీద ఇష్టం మరియు అయిష్టము రెండూ ఉండవు. పదార్థాల మరియు మనుషుల పవిత్రత అపవిత్రతతో దేవుడికి ఎటువంటి సంబంధం లేదు. కానీ పదార్థాలలో, విగ్రహాలలో, అన్ని జీవులలో ఉండే దేవుడిని లేదా శక్తిని పూజిస్తే, ఆరాధిస్తే, అంటే ధ్యాస పెట్టి ధ్యానిస్తే మనలోనే మార్పు కలుగుతుంది. పదార్థ ప్రపంచం యొక్క జ్ఞానమును చదువు అని, ప్రపంచానికి తాను స్పందించే విధానమును తన సంస్కారం లేదా స్వభావం అని అంటాం. ప్రపంచంతో వ్యవహరించే మన స్వభావం లేదా ప్రవర్తన లేదా మూడు బాధ్యతలతో కూడిన ఆరు గుణాలు తల్లిదండ్రుల నుంచి వచ్చిన ప్రాథమిక మనసులో అంటే బాధ్యతల పుస్తకంలో ఉంటాయి. మూడు బాధ్యతలు అంటే శరీర రక్షణ, పోషణ మరియు పునరుత్పత్తి. అలాగే ఆరు గుణాలు అంటే కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలు. ధ్యానం చేస్తూ ఉంటే మూడు బాధ్యతలు మరియు ఆరు గుణాల తీవ్రత తగ్గుతూ వస్తుంది. అలాగే కొనసాగిస్తే ధ్యానం చేస్తున్న వ్యక్తి గుణాతీతుడు, అంటే ఏ గుణాలు లేనివాడు, లేదా తత్వాతీతుడు అంటే ఏ తత్వము లేనివాడు, అంటే నిర్లిప్తంగా ఉండే దేవుడు అవుతాడు. ఆంజనేయుడు హృదయంలో రాముడు ఉన్నాడు అని మనకు చూపిస్తాడు. నిజానికి రాముడు అక్కడ లేడు బందీగా. సర్వాంతర్యామి అయిన దేవుడు ఒక్కచోట బందీగా ఎలా ఉంటాడు? కానీ ధ్యానం చేస్తూ అక్కడికి మనం చేరుకుంటే అక్కడ దేవుడు మనతో శక్తి రూపంలో కలుస్తాడు. ఆరు గుణాల తీవ్రత అతి తక్కువగా ఉన్నవాడిని సాత్వికుడు అంటాం. సాత్వికుడికి కూడా మంచి వ్యక్తి అనిపించుకోవాలని కోరిక ఉంటుంది. అంటే అతను తను సహజంగా మరియు సంపూర్ణంగా మంచివాడు కాడు అని తానే అనుకుంటున్నవాడు. అందుకే ఆ కోరిక ఇంకా జీవించి ఉంది. నేను ధనికుడిని అనిపించుకోవాలనే కోరిక ఉంటే నాకు ఉంటే నేను ధనికుడిని కానని, మరియు నేను విద్యావంతుడిని అనిపించుకోవాలనే కోరిక నాకు ఉంటే నేను విద్యావంతుడిని కానని నేను అనుకుంటున్నానని అర్థం. ఏ కోరికలు లేని స్థితియే నిర్వాణ స్థితి. అదే స్థితప్రజ్ఞ, అదే మోక్షం అంటే, అదే నిర్వికార స్థితి. ఆ స్థితిలోనే నాలో పరమాత్మ ప్రవేశిస్తాడు. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.